Welcome to Rajaneethi. మాజీ ఎంపీ, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే raghurama krishnam raju గారు జగన్మోహన్ రెడ్డిని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, సిఐడి చీఫ్, మాజీ సిఐడి చీఫ్ సునీల్ కుమార్, అట్లాగే సీతారామాంజనేయులు వీళ్ళందరినీ కూడా పక్కాగా క్లిప్ చేశారండి. వీళ్ళ మీద raghurama krishnaraju గారు ఇచ్చిన ఫిర్యాదును గుంటూరు నగరం పాలెం పోలీసులు స్వీకరించారు, కేసు నమోదు చేశారు. ఈ కేసులో మొత్తం 5గురు ప్రధాన నిందితులుగా ఉన్నారు. ఈ 5గురిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. 2021 మనందరికీ తెలుసు. 2021లో మే 14వ తారీఖున హైదరాబాద్ గచ్చిబౌలిలో ఆయన ఇంట్లో పుట్టినరోజు నాడు raghurama krishnaraju గారి బర్త్డే రోజు ఆయన్ని సిఐడి పోలీసులు బలవంతంగా లిఫ్ట్ చేశారు. 30 మంది పోలీసులు వచ్చి మఫ్టీలో వచ్చి ఆయన్ని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి లోకల్ మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచకుండా హైదరాబాద్లో, అట్లాగే ట్రాన్సిట్ పర్మిషన్ కూడా తీసుకోకుండా ఆయన్ని సిఐడి ఆఫీస్కి తరలించారు. మంగళగిరి సిఐడి ఆఫీస్లో ఆయన మీద కేసు నమోదు చేశారు. ఆ కేసు ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడని, అట్లాగే మతాల మధ్య చిచ్చురేపి దేశ భద్రతకు ప్రమాదకరమైన కామెంట్లు చేస్తున్నాడని, ఇట్లా రకరకాల ఆరోపణలతో ఆయన మీద కేసు కట్టారు. అంతకుముందు ఏడాది కాలంగా ఆయన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, ప్రభుత్వ విధానాలని తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. సో ఈ విమర్శల నేపథ్యంలో ఆయన మీద కేసు పెట్టారు. కేసు పెట్టి సిఐడి పోలీసులు బలవంతంగా లాక్కెళ్ళి మంగళగిరి గుంటూరులో పెట్టారు. గుంటూరులో పెట్టిన తర్వాత సిఐడి చీఫ్ సునీల్ కుమార్ ఆదేశాల మేరకు పోలీసులు ఆయన్ని తీవ్రంగా టార్చర్ చేశారు. raghurama krishnaraju గారు ఆయన పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో అయితే ఆయన ఏం చెప్పారంటే, సిఐడి పోలీసులే కాదు, సునీల్ కుమార్, సీతారామాంజనేయులు స్వయంగా కొట్టారు నన్నని మెన్షన్ చేశారు దానిలో. అంటే సిఐడి చీఫ్గా ఉన్న సునీల్ కుమారు, అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయులు ఇద్దరు కూడా రబ్బర్ బెల్ట్లు, లాఠీలతో కొట్టారు, మొహానికి గుడ్డలు కట్టుకొని కొట్టారని చెప్పి ఆయన అన్నారు, అప్పుడే అన్నారు. సో ఈ కొట్టే క్రమంలో అది వీడియో తీసి లైవ్లో చూపించారంట ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికో ఎవరికో, మొత్తానికి అవతల వైపు లైవ్లో చూపించాడు సునీల్ కుమార్ అని raghurama krishnaraju గారు అప్పుడే ఆరోపించారు. ఆ రోజు రాత్రి ఆయన తీవ్రంగా కొట్టారు, లాఠీలతో కొట్టడంతో పాటు అంతకుముందే ఆయన ఈ బైపాస్ సర్జరీ చేయించుకొని ఉన్నారు, గుండె ఆపరేషన్ చేయించుకున్నారు. చేయించుకున్న విషయం తెలిసి కూడా ఆయన్ని వెల్లికలా పడుకోబెట్టి ఆయన గుండెల మీద కూర్చొని గుండెల మీద గుద్దుతూ ఆయన ఫోన్ పాస్వర్డ్లు ఇవన్నీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మర్నాడు ఆయన గుంటూరు కోర్టులో హాజరుపరిచారు. హాజరుపరిచే ముందు సునీల్ కుమార్ వార్నింగ్ కూడా ఇచ్చాడంట, ఈ ఒక్కరోజు నీకు, ఈ రాత్రికి నిన్ను చంపేస్తామని కూడా బెదిరించారు నన్ను. ప్రధానంగా విజయ్ పాల్ అని అప్పటికే ఎక్స్టెన్షన్లో ఉన్నాడు, రిటైర్ అయ్యి. ఆ ఎక్స్టెన్షన్లో ఉన్న విజయ్ పాల్ అని ఆయన కూడా తీవ్రంగా బెదిరించడం, దూషించడం, బూతులు తిట్టడం చేశాడని రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. మ్యాజిస్ట్రేట్ కోర్టులో మ్యాజిస్ట్రేట్కి చెప్పారు. ఆయన గాయాలు, కాళ్ళకు ఆయన కమిలిన గాయాలు, అరికాళ్లకు, తర్వాత ఆయన కొట్టిన దెబ్బలు ఇవన్నీ కూడా చూయించారు. చూయించిన తర్వాత మ్యాజిస్ట్రేట్ వైద్య పరీక్షలకు ఆదేశించారు. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత పరీక్ష చేసిన వైద్యులు ఈ కొట్టిన దెబ్బలే అని చెప్పి నివేదిక ఒకటి తయారు చేశారు. తయారు చేస్తే అప్పుడు జీజీహెచ్ సూపరింటెండెంట్గా ప్రభావతి అనే ఆవిడ ఉంది. ఈ ప్రభావతి భర్త YSR Congress party leader. So ఆవిడ మీద ప్రెజర్ తీసుకొచ్చారు. ప్రెజర్ తీసుకొచ్చి ఒరిజినల్ రిపోర్ట్ ఇవ్వకుండా ఇంకా కొంతమంది వేరే డమ్మీ డాక్టర్లని తీసుకొచ్చి, అంటే డాక్టర్లే వీళ్ళు చెప్పినట్టు వినే డాక్టర్లు, వాళ్ళతోటి ఇది కాదు, ఈ మామూలుగా ఏదో సోరియాసిస్ అని లేదంటే వేర్కోస్ వెయిన్స్ అని ఇట్లాంటి తప్పుడు రిపోర్ట్ ఏదో తయారు చేయించారు. ఆ తర్వాత ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. గుంటూరు హాస్పిటల్లో ఉంటే తన ప్రాణాలకే ముప్పు ఉంటుంది కాబట్టి తనను వేరే హాస్పిటల్కు తరలించాలని చెప్పి ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆయన్ని హైదరాబాద్ సికింద్రాబాద్లో కంటోన్మెంట్ హాస్పిటల్, ఆర్మీ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆర్మీ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఆర్మీ హాస్పిటల్ వైద్యులు సుప్రీంకోర్టుకు నివేదిక ఇచ్చారు. ఏమని ఇచ్చారు? ఇతని మీద తీవ్రమైన టార్చర్ చేశారు, ఇతన్ని తీవ్రంగా దెబ్బలు తగిలినాయని నివేదిక ఇచ్చారు. సో ఇక్కడ ఈ నివేదిక, ఈ కేసులో ఈ నివేదిక కీలకం అన్నమాట. ఇప్పుడు ఏమైతే అయిందో ఆ తర్వాత ఆయన బయటకు వచ్చిన తర్వాత చికిత్స అయిపోయి పూర్తయి కోలుకొని బయటకు వచ్చిన తర్వాత స్పీకర్కి కంప్లైంట్ చేశారు రఘురామకృష్ణరాజు గారు. అప్పటి స్పీకరు ఇప్పటి స్పీకర్ ఒకరే, ఓం బిర్లా గారికి కంప్లైంట్ చేస్తే మరి ఎందుకో తెలియదు, ఒక ఎంపీని ఆ రకంగా టార్చర్ చేస్తే స్టేట్ పోలీస్, లోక్సభ కార్యాలయం కానీ స్పీకర్ కానీ ఎవరు పట్టించుకోవాలి, కేంద్ర హోంశాఖ పట్టించుకోవాలి. ఆయన పదే పదే చాలాసార్లు తిరిగారు, కేంద్ర మంత్రుల చుట్టూ, కేంద్ర హోంశాఖ చుట్టూ, స్పీకర్ చుట్టూ తిరిగారు. అయినా కానీ ఎలాంటి చర్యలు లేవు. కానీ మీకు ఒక చిన్న అంటే కంపారిజన్ ఏంటంటే, బండి సంజయ్ గారు ఎంపీగా ఉన్నప్పుడు అట్లాగే ఆయన మీద పోలీసులు ఇక్కడ తెలంగాణలో ఆయన మీద పోలీసులు చాలా దురుసుగా ప్రవర్తించారు. ఇంత తీవ్రం కొట్టలేదు కానీ దురుసుగా ప్రవర్తిస్తే ఆయన కంప్లైంట్ చేస్తే దాని మీద వివరణ అడిగాడు. స్పీకర్ కార్యాలయం వివరణ కోరింది, ఎంపీ మీద అట్లా దౌర్జన్యం అట్లా చేస్తారని చెప్పి. కానీ ఇదే రఘురామకృష్ణరాజు గారి దగ్గరకు వచ్చేసరికి పట్టించుకోలే, లైట్ తీసుకున్నారు. అంటే కారణం ఏంటి? అప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో బీజేపీకి సత్సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలు చెడకుండా ఉండటానికే వాళ్ళు ఈ విషయాన్ని వదిలేశారు. సో ఇప్పుడు మళ్ళీ దీనిలోకి వస్తే ప్రభుత్వం మారిన తర్వాత రాష్ట్రంలో జూన్ 10వ తారీఖున ప్రభుత్వం మారిన తర్వాత రఘురామకృష్ణరాజు గారు ఈ ఘటన మీద ఫిర్యాదు చేశారు. తనను చంపడానికి, తనను అక్రమంగా నిర్బంధించడం, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం, చంపడానికి ప్రయత్నించడం, గుండెల మీద కూర్చొని చంపేస్తామని కొట్టడం, అలాగే చంపుతామని బెదిరించడం, ఇవన్నీ చేశారు. దీనికి సునీల్ కుమారు, సీతారామాంజనేయులు, పాలరాజు వీళ్ళందరూ ఉన్నారు. దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే ఇదంతా చేశారని ఆయన ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదుని నగరంపాలెం పోలీసులు, గుంటూరు నగరంపాలెం పోలీసులు తీసుకున్నారు. దాన్ని కేసు నమోదు చేశారు. ఇప్పుడు ఈ కేసులో సుప్రీంకోర్టుకి ఏదైతే ఆర్మీ హాస్పిటల్ వాళ్ళు ఇచ్చారో నివేదిక, రఘురామకృష్ణరాజు గారి మీద తీవ్రమైన దాడి జరిగిందని, ఆ నివేదిక చాలా కీలకం కాబోతోంది. వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రామాణికం అవుతుంది. ఈ కేసులో A1గా సునీల్ కుమార్ ఉన్నాడు, A2గా సీతారామాంజనేయులు ఉన్నాడు, A3గా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, A4గా పాలరాజు ఉన్నాడు, A5 Guntur government hospital superintendent Prabhavati కూడా ఉంది. మొత్తం అంటే వీళ్ళు ఐదుగురు, వీళ్ళతో పాటు మరికొంతమంది అని మిగతా వాళ్ళ పేర్లు పెట్టలేదు. వీళ్ళకి వ్యతిరేకంగా ఆధారాలు బలంగా ఉన్నాయి కాబట్టి ఈ కేసులోంచి వీళ్ళు బయటపడటం కష్టమే.
Like, share and subscribe to Rajaneethi channel.